Akashvani సేవా పర్వ్ లో భాగంగా transforming governance through bold reforms, ప్రభావవంతమైన సంస్కరణల ద్వారా మెరుగైన పాలన అన్న అంశంపై ప్రత్యేక ముఖాముఖిని వింటారు. అతిథి శ్రీ పివిఎస్ రామకృష్ణారెడ్డి గారు, retired assistant commissioner, state taxes. పరిచయకర్త రావుల సాయి గిరీష్. శ్రోతలందరికీ నమస్కారం. ఈనాటి మన ప్రత్యేక పరిచయ కార్యక్రమానికి స్వాగతం. పాలనలో కొత్త ఆవిష్కరణలు, ఆధునిక విధానాలు, సాంకేతిక పరిజ్ఞాన వినియోగం ఇవన్నీ ప్రజలకు పారదర్శకత, వేగం, సులభతరం కలిగించే దిశగా ముందుకు నడిపిస్తూ ఉన్నాయి. ప్రజాస్వామ్య వ్యవస్థలో పరిపాలన అంటే కేవలం నియమాలు అమలు చేయడం మాత్రమే కాకుండా ప్రజల అవసరాలను అర్థం చేసుకుని వారికి తగిన పరిష్కారాలు అందించడము. ఈ లక్ష్య సాధన కోసం కేంద్ర ప్రభుత్వం అనేక సాహసోపేతమైన సంస్కరణలను చేపడుతూ పాలనలో సమగ్రత, సమర్థత, న్యాయం అనే విలువలను ప్రతిష్ఠిస్తూ వస్తోంది. నేటి మన కార్యక్రమంలో సేవా పర్వ్ లో భాగంగా transforming governance to bold reforms అనే అంశంపై మనతో మాట్లాడేందుకు ఈ రోజు మన akashvani స్టూడియోస్ కి రావడం జరిగింది retired assistant commissioner for state commercial taxes Shri P V S Ramakrishna Reddy గారు. సార్తో మనం మాట్లాడి మరింత సమాచారాన్ని విందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే గారు.
సార్, కార్యక్రమంలో ముందుగా మీరు స్టేట్ ట్యాక్సెస్ విభాగంలో దీర్ఘకాలం సేవలు అందించారు సార్. సో ఈ transforming governance through bold reforms అనే థీమ్ను మీ అనుభవంతో ఎలా విశ్లేషిస్తారు?
Transforming governance through bold reforms అనేటటువంటి భావన ప్రధానంగా దేశ రాష్ట్ర పరిపాలనా ప్రక్రియలో మార్పులు తీసుకురావడం కోసం ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం. ఈ నిర్ణయంలో ప్రధానంగా రెండు వేల ఐదో సంవత్సరంలో ప్రారంభమైనటువంటి పరిపాలనా సంస్కరణలు రెండు వేల పద్నాలుగో సంవత్సరం వచ్చే వరకు అనేక శాఖోపశాఖలుగా చీలి కేవలము పరిపాలనలోనే కాకుండా ఆర్థిక, సామాజిక, రాజకీయ అనేక అంశాల సమాహారమే ఈ రాజకీయ పరిపాలనా సంస్కరణలుగా ప్రసిద్ధి చెందాయి. అందులో భాగంగా రెండు వేల పద్నాలుగు తదుపరి మన భారతదేశము సుపరిపాలన అందించాలి అనేటటువంటి భావనతోటి ఎలక్ట్రానిక్ గవర్నెన్స్ ని పరిపాలనా విధానంలో ప్రవేశపెట్టింది. ఈ ఎలక్ట్రానిక్ గవర్నెన్స్ అంటే ఏమిటంటే, మనకు పరిపాలనలో టెక్నికల్ ఇష్యూస్ అన్నింటినీ కూడా మనము గ్రామ స్థాయి నుండి జాతీయ స్థాయి వరకు అన్ని శాఖలలో వీటిని అమలు చేసి తద్వారా సుపరిపాలన దేశానికి అందించడం అనేటటువంటిది ఒక ప్రధాన అంశంగా మనం తీసుకున్నాం. దీని ప్రధాన ఉద్దేశం ఏమిటంటే అకౌంటబిలిటీ ఒకటి, రెండవది ట్రాన్స్పరెన్సీ, సో మూడవది ఎకనామిక్ రిఫార్మ్స్ ద్వారా దేశ ఆర్థిక ప్రగతిని అభివృద్ధి పరచడం, నాలుగో అంశము ప్రధానమైనటువంటిది ప్రజల భాగస్వామ్యం, ఐదవ అంశము రిఫార్మ్స్ ద్వారా ప్రజలకు మనము పరిపాలన ఎంత సులువుగా ఈజీగా మనము అందించగలమో దానిని అమలు చేయటానికి నిర్దేశించబడినటువంటి కొన్ని నియమాలను సంస్కరణల ద్వారా మనం అమలు చేయటం జరుగుతుంది. ప్రధానంగా నాలుగు భాగాలుగా మనం చెప్పవచ్చు. ఒకటేమిటంటే ఇందులో ప్రధానమైనటువంటిది ఈ గవర్నెన్స్. ఈ గవర్నెన్స్ అంటే ఎలక్ట్రానిక్ గవర్నెన్స్ అని ఇప్పుడే మనం చెప్పుకున్నాం పాలనలో. రెండవ అంశము అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్. అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ అంటే పాలనా సంస్కరణలు. పాలనా సంస్కరణలు భారతదేశానికి కొత్త కాదు. ఇవి పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి లేదా ప్రతి ఇరవై ఐదు సంవత్సరాలకు ఒకసారి కొన్ని కమిషన్స్ ద్వారా ఈ రిఫార్మ్స్ ని సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ భాగంలో లాస్ట్ పార్ట్ లో మనము వీరప్ప మొయిలీ కమిషన్ ద్వారా ఈ అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ ను అమలు చేస్తున్నాం. ఈ కమిటీ రెండు వేల ఐదు నుండి రెండు వేల పన్నెండు వరకు దాదాపు పదిహేను నివేదికల ద్వారా ఈ మార్పులను మనకు ప్రవేశపెట్టింది. ఇక మూడవ అంశము, ప్రధానమైన అంశం ఏమిటంటే పాలసీ రిఫార్మ్స్, విధాన సంస్కరణలు. కేవలం మనం పరిపాలనా సంస్కరణలు ఒక్కదానితోటే మనము ప్రగతిని సాధించలేము కాబట్టి విధాన నిర్ణయాల్లో కూడా కొన్ని రిఫార్మ్స్ తీసుకురావడం అనేది జరిగింది. ఇక దీన్ని బేస్ చేసుకుని మనము రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో భారతదేశంలో అనేక సంస్కరణలు ప్రారంభమయ్యాయి. ఈ సంస్కరణలో భాగమే మనము రెండు వేల ఇరవై నాలుగులో Viksit Bharat two zero four seven అనేటువంటి భావం ద్వారా మనం తీసుకొచ్చాం. వికసిత్ భారత్ అంటే ఏమిటి అంటే దీనిలో ఏమేమి అంశాలు ఉంటాయి అంటే, ఒకటి ఈ టార్గెట్ ఇయర్ వచ్చేవరకు రెండు వేల నలభై ఏడు. రెండు వేల నలభై ఏడున మనం టార్గెట్ ఇయర్ ఎందుకు తీసుకున్నామంటే మనకి స్వతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల నలభై ఏడు వరకు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా భారతదేశాన్ని ప్రపంచ దేశాలలో ముప్పై ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చాలి అనేటువంటి ఒక ప్రగాఢమైనటువంటి ఆశయంతో ఈ మార్పుల్ని తీసుకొచ్చాం. ఈ మార్పుల్లో అంతర్భాగమైన మొట్టమొదటి ఏమిటంటే first important thing youth. So మనము ఎవరిలో సంస్కరణ తీసుకురావాలి, ఎవరికి వీటిని అంకితం చేయాలంటే మొదటి పిల్లర్ యూత్. సెకండ్ వచ్చేసేసరికి పూర్ పీపుల్. సో భారతదేశంలో ఇప్పటికీ మనకి minimum thirteen percent of the poor people ఇంకా రూరల్ ఏరియాస్ లో ఉన్నారు కాబట్టి దాన్ని కూడా మనం మార్చడం కోసం వారికి దీన్ని తీసుకురావడం ఒకటి. రెండవది మహిళా సాధికారత. మూడవ భాగమైనటువంటిది మహిళల వారికి కావలసినటువంటి ఆర్థిక, సామాజిక, రాజకీయ, న్యాయపరమైన అంశాల పట్ల కలిగినటువంటి అన్ని ప్రభావాలను మార్చడం కోసం రిఫార్మ్స్ తీసుకురావడం అనేది మరొక అంశం. ఇక లాస్ట్ పార్ట్ వచ్చేసేసరికి మనము ఫార్మర్స్. మనం రెండు వేల పద్నాలుగు నుంచి ప్రవేశపెట్టిన ప్రతి బడ్జెట్ లో రైతులకు కావలసినటువంటి డబుల్ ఇన్కమ్ అనే కాన్సెప్ట్ ద్వారా ఫార్మర్స్ ను కూడా మనము పరిగణలోకి తీసుకుని భారతదేశ వ్యవసాయ రంగానికి కావలసిన ఇతోధిక శాస్త్ర సాంకేతిక రంగాలు, బడ్జెటరీ ప్రొవిజన్స్ అన్నింటినీ కూడా మనం అప్లై చేస్తూ నాలుగు అంశాలను బేస్ చేసుకుని రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ ద్వారా దాదాపు ముప్పై ట్రిలియన్ డాలర్ల ఎకానమీని మనం ఎస్టాబ్లిష్ చేయటమే వికసిత్ భారత్ గా మనం చెప్పవచ్చు. నా దృష్టిలో రిఫార్మ్స్ అనేటటువంటివి చాలా ధైర్యమైనటువంటి రిఫార్మ్స్ తీసుకొచ్చారు ప్రభుత్వం. అందుకని మనం ప్రభుత్వాన్ని తప్పనిసరిగా అభినందించాలి. ఎందుకు అభినందించాలంటే రెండు వేల పదిహేను తర్వాత మన భారత రాజకీయ వ్యవస్థలో వచ్చినటువంటి అనేక పాలనా సంస్కరణలతో పాటు మేజర్గా పాలసీ నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. ఉదాహరణకి Digital India, Make India, Make initiative, Jal Jeevan programmes, అలాగే జామ్ that means Trinity, Aarogyasri, అలాగే మనకున్నటువంటి అనేక శాస్త్ర సాంకేతిక రంగాలలో స్పేస్ టెక్నాలజీ. స్పేస్ టెక్నాలజీలో గత దశాబ్ద కాలంలో రెండు వందల ఫారిన్ శాటిలైట్స్ మనము ఉపయోగించి భారత శాస్త్ర సాంకేతిక రంగాల అభివృద్ధికి స్పేస్ టెక్నాలజీని కూడా మనం ఏ విధంగా ఉపయోగిస్తున్నాం అనేది కూడా ఈ సంస్కరణల అంతర్భాగంగా మనం పేర్కొనవచ్చు. ఫలితంగా మన మెయిన్ ఉద్దేశం ఏమిటంటే ప్రజలను పాలనలో భాగస్వాములను చేయడం. ఏ దేశ పాలన అయినా అభివృద్ధి చెందాలి అంటే లేదా ఆ దేశ ఆర్థిక వ్యవస్థ సుస్థిరం కావాలి అంటే మొట్టమొదటి ప్రధాన అంశం ఏమిటంటే ప్రజల భాగస్వామ్యము. ఈ ప్రజల భాగస్వామ్యం ఏ విధంగా చేయగలుగుతాము అంటే కేవలము పరిపాలనా విధానాన్ని ప్రజల ముంగిటి తీసుకెళ్లడమే. ఈ ప్రజల ముంగిటికి తీసుకెళ్లేటటువంటి నేతృత్వంలో మనము ఎలక్ట్రానిక్ గవర్నెన్స్ అనేటటువంటి భావన తీసుకొచ్చాం. అందులో భాగమే ఇప్పుడున్నటువంటి transforming governance through bold reforms. అంటే ఏమిటంటే మనం సాహసోపేతంగా చాలా ప్రభావవంతమైనటువంటి సంస్కరణలు అన్ని రంగాలలో ప్రవేశపెట్టి వాటి యొక్క ప్రభావాన్ని దేశ ఆర్థిక, సామాజిక, రాజకీయ, శాస్త్ర, సాంకేతిక, పర్యావరణ రంగాలలో మనము చూపెడుతున్నాము. అందువలన భారతదేశము ప్రపంచ దేశాలలో ఒక అద్భుతమైనటువంటి అభివృద్ధి చెందిన దేశంగా అని కొంతమంది అంటే, కొంతమందిని అభివృద్ధి చెందుతున్న దేశంగా పేర్కొంటున్నారు. ఏది ఏమైనప్పటికీ మన దేశంలో ఉన్నటువంటి యువత, మహిళలు, రైతులు, అలాగే మనకు కావలసినటువంటి విద్య, వైద్య రంగాలలో అనేక మార్పుల ద్వారా ఈ ట్రాన్స్ఫర్మేషన్ అనేది గత పది సంవత్సరాలలో చాలా ఎక్కువగా జరిగిందని చెప్పవచ్చు.
సార్, అసలు పాలనలో సంస్కరణలు ఎందుకు అవసరం అవుతున్నాయి సార్?
పాలనలో సంస్కరణ అనేటటువంటిది change is the characteristic feature of the nature. మార్పు అనేటటువంటిది ప్రకృతి సహజం. అలాగే మనం రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభైలో అమలు చేసుకున్నప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మనము దాదాపు నూట ఆరు పర్యాయాలు మనం రాజ్యాంగాన్ని సవరించాం. ఎందుకంటే రాజ్యాంగం స్టాటిక్ కాదు. సో ఏదైనా మనకు రాజ్యాంగానికి లోబడి మాత్రమే సంస్కరణలు తీసుకురావాలి. సో రాజ్యాంగం అంటే ఏమిటంటే ప్రజల యొక్క ఆర్థిక, సామాజిక హక్కుల పరిరక్షణ ద్వారా వస్తు సమాజంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా పరిపాలనా భాగంలో కూడా మార్పులు రావాలి. ఆ మార్పు అనేది కానీ శాశ్వతంగా ఉంటే లేదా స్థిరంగా ఉంటే మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా పరిపాలన మనం చేయలేము. అందుకని పాలనలో సంస్కరణ అనేటటువంటి it is inevitable concept. అందుకని మనము పాలనా సంస్కరణల్ని రాబోయేటటువంటి తరాలకు కూడా మనము రాబోయేటటువంటి ఒక యాభై సంవత్సరాలను దృష్టిలో పెట్టుకుని అప్పటికి పరిపాలనా స్థితిగతులు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఎస్టిమేషన్ వేసుకుని మన పాలనా విభాగాల్ని మనము సమాయత్తం చేయాలి. పర్టికులర్ గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణల అనంతరము పంచాయతీరాజ్ వ్యవస్థ అలాగే అర్బన్ లెవెల్ గవర్నెన్స్ అంతా కూడా పార్టిసిపేటివ్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ ని మనం ఎక్కువగా అభివృద్ధి పరుస్తున్నాం. ఈ పార్టిసిపేటివ్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ అంటే ఏమిటంటే, మనము ఉదాహరణకి రెండు వేల పంతొమ్మిదిలో గాని మనము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ద్వారా దాదాపు పద్నాలుగు వేల నాలుగు వందల యాభై తొమ్మిది మొత్తము గ్రామ వార్డు సచివాలయాలు ఉంటే అందులో పదకొండు వేలు గ్రామ స్థాయిలో, మూడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది దాదాపు వార్డు సచివాలయాల ద్వారా మహాత్మా గాంధీ కన్న కలలు. మహాత్మా గాంధీ మనకి ఏం చెప్పారు? India lives in villages, India not lives in urban areas. కాబట్టి పాలనని ప్రజల ముందుకు తీసుకువెళ్ళాలి అంటే పౌర సేవల్ని ప్రజలకు అందించాలి. కాబట్టి పరిపాలనా విభాగంలో మార్పులు అవసరం, సంస్కరణలు అవసరం. ఈ సంస్కరణల ద్వారా మాత్రమే ప్రజలను ఎక్కువ భాగస్వామ్యం చేస్తాం. ఇప్పుడు మనకి నూట నలభై కోట్ల జనాభాలో దాదాపు వంద కోట్ల మంది ఓటర్స్ ఉన్నారు. ఈ వంద కోట్ల ఓటర్స్ మనం ఏ విధంగా డెవలప్ చేస్తున్నాము అంటే రాబోయేటువంటి ప్రతి ఐదు సంవత్సరాలకి, ప్రతి ఒక్క డికేడ్ కి మనము పరిపాలనా సంస్కరణల ద్వారా మాత్రమే పాలనని కొనసాగించాలి. అందుకని పాలనలో సంస్కరణలు చాలా అత్యంత ఆవశ్యకమైన అంశంగా చెప్పవచ్చు. అందులో no doubt about it.
Sir, మరి కేంద్ర స్థాయిలో జరిగిన సంస్కరణలకు సంబంధించి మీరు ప్రస్తావించారు డిజిటల్ ఇండియా, అదేవిధంగా Jan Dhan, Aadhaar, mobile Trinity, direct benefit transfer. So వీటికి సంబంధించి కేంద్ర సంస్కరణలు ఏవైతే ఉన్నాయో అవి రాష్ట్రాల పరిపాలనలో ఏ విధంగా మార్పులను తీసుకువచ్చాయి సార్?
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము రెండు వేల పదిహేనో సంవత్సరం నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అనేక పాలనా సంస్కరణలు తీసుకొచ్చింది. ఈ సంస్కరణల్లో మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సింది ఏమిటంటే డిజిటల్ ఇండియా. ఈ డిజిటల్ ఇండియా ప్రోగ్రామ్ అనేటటువంటి దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, స్థానిక ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వాలలో speedy disposal of the administrative activities number one. రెండవది, దీని ప్రధాన ఉద్దేశం ఏమిటంటే ప్రజలందరినీ భాగస్వామ్యం చేయాలంటే పాలనలో ప్రజలకు కూడా ఈ వ్యవస్థ పట్ల అవగాహన పెరగాలి. అవగాహన లేకుండా ప్రజలు పరిపాలనలో పార్టిసిపేట్ చేయలేరు. అందుకోసం ఏమిటంటే భారత ప్రభుత్వము రెండు వేల పదిహేనులో ఈ డిజిటల్ ఇండియా ప్రోగ్రామ్ ని తీసుకొచ్చింది. ఈ డిజిటల్ ఇండియా ప్రోగ్రామ్ లో ప్రధానంగా ఏమేమి ఉంటాయి అంటే దీన్ని తీసుకొచ్చినటువంటిది అరవింద్ గుప్తా. ఈ అరవింద్ గుప్తా డిజిటల్ ఇండియా ప్రోగ్రామ్ ఎందుకు తీసుకొచ్చారంటే ఎంత పరిపాలనా సంస్కరణలు ఎన్ని స్థాయిల్లో పెట్టినా వాటిని మాన్యువల్ గా చేయటం కంటే కూడా ప్రతి అంశాన్ని త్రూ ఎలక్ట్రానిక్ మెకానిజం ద్వారా, దాన్నే మనము ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అండ్ అలాగే మనకి ఇంటర్నెట్ కమ్యూనికేషన్స్ టెక్నాలజీ, దీన్ని ఐసిటి అంటాం. ఈ ఐసిటిని జనరల్ గా గతంలో కేవలం మనం శాస్త్ర సాంకేతిక రంగాల వరకు మాత్రమే అప్లై చేసాం. దీన్ని పాలనా రంగంలో కూడా ఇంట్రడ్యూస్ చేయడం కోసం డిజిటల్ ఇండియా ప్రోగ్రామ్ ని తీసుకొచ్చి పది సంవత్సరాల కాలంలో భారతదేశంలో గణనీయమైనటువంటి పాలనా సంస్కరణలు తీసుకొచ్చారు. This is first thing. ఇక సెకండ్ అంశం ఏమిటంటే జన్ధన్. ఈ జన్ధన్ యోజన ప్రధానమైనటువంటిది రెండు వేల పదిహేనులో ప్రారంభమైనప్పటికీ ఇది దాదాపు యాభై ఆరు లక్షల మంది మహిళలు కానివ్వండి, జీరో అకౌంట్ బ్యాలెన్సెస్ ని రెండు పాయింట్ ఐదు ఆరు కోట్ల రూపాయలకి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాటికి ఈ జన్ధన్ యోజన ద్వారా మనము తీసుకురాగలిగాం. అంటే ఏమిటి, ఇక్కడ మనం ఏదైనా ఒక బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయాలంటే కొంత అమౌంట్ ముఖ్యం, ఒక డిపాజిట్ అనేది. ఇప్పుడు ప్రైవేట్ బ్యాంక్స్ పదివేలు ఉండాలి, గవర్నమెంట్ బ్యాంకులో రెండు వేలు పదిహేను వందలతో సరిపోతుంది. కానీ ఇక్కడ మన ప్రధానమంత్రి గారి దూరదృష్టి ద్వారా ఈ ప్రజలని పొదుపు మార్గంలోకి తీసుకువెళ్ళాలి. భారతదేశం ఎప్పుడు కూడా పొదుపు దేశంగానే మనం పేరుంది. ఆ పొదుపుని పెంచాలంటే ఎవరి ద్వారా పొదుపుని పెంచాలి అంటే కేవలం ఇండస్ట్రీస్ లేదా వ్యాపారస్తులు లేదా ఉద్యోగస్తులు పొదుపు మాత్రమే సరిపోదు. మనకు కావాల్సినటువంటిది ఏమిటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలు, పేదలు, మధ్యతరగతి వారు, అలాగే ఇన్ఫార్మల్ సెక్టర్ లో వర్క్ చేసేటటువంటి శ్రామిక వర్గము, వీరిని అందరినీ కూడా మనము బ్యాంక్ అకౌంట్స్ ద్వారా వారికి కావలసినటువంటి పొదుపుని అలవాటు చేయడం. ఫలితంగా జీరో బ్యాలెన్స్ మీద అకౌంట్స్ ఓపెన్ చేసి ఇప్పుడు మనకు ఒకటి పాయింట్ ఐదు ఏడు కోట్ల అకౌంట్స్ మనము రిజిస్టర్ చేయగలిగాము డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి. అలాగే రెండు పాయింట్ ఐదు ఏడు లక్షల కోట్ల డిపాజిట్స్ సేకరించగలిగాం దీని క్రింద. అందుకని ఇది చాలా బృహత్తరమైనటువంటి ఆ పాలనా సంస్కరణ కింద చెప్పవచ్చు. ఇటు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, అలాగే స్థానిక ప్రభుత్వాల సహకారంతో దీన్ని మనం అచీవ్ చేయగలిగాం. ఇక మూడవ అంశం ఏమిటంటే మనకి ప్రధానంగా చెప్పుకునేది D B T, direct benefit scheme. So actual గా ఈ డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ అనేది రెండు వేల పదమూడులో ప్రారంభమైంది. కానీ రెండు వేల పదమూడులో ఇది అంత ప్రాచుర్యం పొందల. ఎందుకంటే భారతదేశంలో ధనం అనేటటువంటిది బెనిఫిషరీస్ కి కేవలము మిడిల్ మ్యాన్ ద్వారా, పాలసీస్ ద్వారా, కొన్ని ప్రోగ్రామ్స్ ద్వారా, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ద్వారా మనము వీటిని ఇస్తున్నాం. కానీ రెండు వేల పద్నాలుగు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దీన్ని విస్తృతపరిచారు. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొంత లిబరల్ సిస్టమ్ ని ఇంట్రడ్యూస్ చేశారు. ఉదాహరణగా మన ఆంధ్రప్రదేశ్ చెప్పుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ఈ డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ ద్వారా దాదాపు రెండు పాయింట్ ఏడు మూడు లక్షల కోట్ల రూపాయల ధనాన్ని ఫ్రీగా ప్రజలకు పంచేశారు త్రూ అనేక పాలనా సంస్కరణల ద్వారా, పాలనా విధానాల ద్వారా. కాబట్టి డీబీటీ అనేది ప్రస్తుత కాలంలో ఈ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనేటటువంటిది పరిపాలనా సంస్కరణలో ఒక అంతర్భాగంగా మనం పేర్కొనవచ్చు. ఇది ముఖ్యమైనటువంటిది. ఇక దీని తర్వాత next important scheme digital India programme లో ఈఓడిబి. ఈఓడిబి అంటే ప్రధానంగా ఇది వ్యాపార విధాన పరమైన అంశాలలో, అలాగే బిజినెస్ యాక్టివిటీస్ ని అత్యంత వేగవంతంగా ప్రజలకు చేరువ చేయడం, అలాగే వ్యవస్థలను ఎస్టాబ్లిష్ చేయటము. వ్యాపార సంస్థలను ఎస్టాబ్లిష్ చేయాలి అంటే గతంలో మనకి లైసెన్సింగ్ రాజ్ విధానం ఉండేది. సో మొట్టమొదటిసారిగా డాక్టర్ మన్మోహన్ సింగ్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎల్పిజి మోడల్లో ఈ లైసెన్సింగ్ రాజ్ విధానాన్ని ప్రవేశపెట్టాడు, దాన్ని రద్దుపరిచాడు. వరవడి ఆ వేగాన్ని ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వము ఈఓడిబి రూపంలో ఇంకా ముందుకు తీసుకెళ్లింది. దీనికి అత్యంత వేగవంతమైన అంశం కూడా వరల్డ్ బ్యాంక్ రెండు వేల రెండో సంవత్సరంలో అన్ని ప్రపంచ దేశాలకు ఈఓడిబి విధానం ద్వారా వ్యవసాయంతో పాటు పారిశ్రామిక అభివృద్ధి, అలాగే బిజినెస్ యొక్క అంశాలను కూడా వేగవంతం చేయడానికి దీన్ని ప్రవేశపెట్టబడింది. సో రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు మన ఆంధ్రప్రదేశ్ మూడు పర్యాయాలు ఆల్ ఇండియా లెవెల్లో ఈఓడిబిలో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అలాగే రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు ఈ మూడు ఆర్థిక సంవత్సరాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ ఈఓడిబిలో మొదటి స్థానంలోకి వచ్చింది. సో కాబట్టి ఇది మరొక సంస్కరణగా పేర్కొనవచ్చు.
సార్, మరి జీఎస్టీ అమలు తర్వాత రాష్ట్ర, కేంద్ర ఆదాయాలలో వచ్చిన మార్పులు, సులభతర పన్ను చెల్లింపుల గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
జీఎస్టీ అనేటటువంటిది, గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అనేటటువంటిది, ఇది ఒక ఇండైరెక్ట్ ట్యాక్స్ రిఫార్మ్. రెండు వేల ఆరు సంవత్సరం నుంచి మన భారత ప్రభుత్వము అనేక పర్యాయాలు ప్రయత్నం చేసింది ఈ రిఫార్మ్స్ తీసుకురావడం కోసం. కానీ ఈ రిఫార్మ్స్ సాధ్యపడాల. రెండు వేల ఆరో సంవత్సరం నుంచి రెండు వేల పదిహేడో సంవత్సరం మధ్యకాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రిఫార్మ్స్ మీద అనేక సార్లు ప్రయత్నం చేశాయి. కానీ అల్టిమేట్ గా నూట ఒకటి రాజ్యాంగ సవరణ ద్వారా ఇండైరెక్ట్ ట్యాక్స్ రిఫార్మ్స్ అయిన జీఎస్టీని ఇంట్రడ్యూస్ చేశారు. ఈ జీఎస్టీ అంటే ఏంటంటే కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి పదమూడు రకాల పన్నులు, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి దాదాపు ఎనిమిది రకాల పన్నులు, వీటన్నింటినీ మెర్జి చేసి మొత్తం భారతదేశానికి ఒకే పన్ను వ్యవస్థను ప్రవేశపెట్టారు. అంటే దీని ఉద్దేశం ఏమిటంటే one nation, one tax, one market. భారతదేశం అంతా ఒకే విధమైన పన్నుల విధానము, ఒకే మార్కెట్ విధానము, ఒకటే జాతీయత అనేటటువంటి భావంతో జీఎస్టీని ఇంట్రడ్యూస్ చేశారు. ఈ జీఎస్టీ ఒకటి ఏడు రెండు వేల పదిహేడు నుంచి అమల్లోకి వచ్చింది భారతదేశంలో. జీఎస్టీ అమల్లోకి రావడానికి మొట్టమొదటిసారిగా యాభై ఆరు లక్షల మంది బిజినెస్ డీలర్స్ ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నాటికి దాదాపు కోటి యాభై రెండు లక్షల డీలర్స్ సంఖ్య పెరిగింది. సో మొట్టమొదటిగా దీన్ని ఇంట్రడ్యూస్ చేసినప్పుడు మన ఆదాయము, దేశ ఆదాయము ఎనభై రెండు వేల కోట్లు ఉంటే ఇప్పుడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాటికి రెండు పాయింట్ నాలుగు లక్షల కోట్లకు చేరింది. సో ఈ ఆదాయం దీనివల్ల ఏం జరుగుతుంది, ఎందుకు దీన్ని ఇంట్రడ్యూస్ చేశారంటే రాష్ట్ర స్థాయిలో అనేక రకాల పన్నులు, రెండవది కేంద్ర స్థాయిలో అనేక రకాల పన్నులు, అలాగే రాష్ట్ర స్థాయిలో పన్నులను కేంద్రము, కేంద్ర స్థాయిలో పన్నులను రాష్ట్రం, ఇవి రెండు కలిపి వసూలు చేయడం ద్వారా ఈ బిజినెస్ యాక్టివిటీస్ అన్ని కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాయి. అలాగే రాష్ట్ర స్థాయిలో రకరకాల పన్నులు. సో భారతదేశ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది రకాల పన్నుల వ్యవస్థలు ఉండేవి. సో అంతర్జాతీయంగా భారతదేశానికి అదొక రకమైన శరాఘాతంగా ఉంది. అందుకు ట్యాక్సేషన్ వలన ప్రధానంగా అభివృద్ధి కుంటుపడుతుంది. అనేక రకాల పన్నులు ఉండటం వలన ఈ పన్నుల వ్యవస్థ గాడి తప్పింది. అందులో కరప్షన్ రావచ్చు, డిలే ఆఫ్ the activities కావచ్చు, అలాగే బిజినెస్ సైడ్ ట్రాక్ పెట్టడం వలన మనకి పారదర్శకత అనేది లేకుండా పోయింది. రెండవది ట్యాక్స్ ఆన్ ట్యాక్స్, దీన్నే క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ అంటాం, పన్నుల మీద పన్ను. అలాగే అల్టిమేట్ గా ఎవరి పన్ను భరించేది అంటే కన్జ్యూమర్. సో అందుకని కన్జ్యూమర్ ని దృష్టిలో పెట్టుకుని ఈ కన్జ్యూమర్ యొక్క ఉపయోగాన్ని చేసుకుంటూ మొదట ఎక్కడైతే వస్తువు ఉత్పత్తి అవుతుందో అక్కడ ట్యాక్స్ లెవీ చేస్తూ, స్థానాల నుంచి అది మారుతూ వస్తుందో అక్కడ కేవలం వాల్యూ ఎడిషన్ ద్వారా ఈ పన్నుని వేయడం ద్వారా అటు కన్జ్యూమర్కి ఇటు మ్యానుఫ్యాక్చరర్కి మధ్య ఉన్నటువంటి అనేక మిడిల్ విభాగాలలో పన్ను యొక్క తీవ్రతను తగ్గించటం కోసం ఈ జిఎస్టీని తీసుకొచ్చారు. అందువల్ల జిఎస్టీ రావడం వలన మొదటి జిఎస్టీ వన్ పాయింట్ ఓలో అంటే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ వరకు, అంటే మనకి రేపు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి జిఎస్టీ టూ అమల్లోకి వస్తుంది. సో జిఎస్టీలో ఉన్నటువంటి ఐదు స్లాబ్ రేట్స్ ని ప్రధానంగా రెండు స్లాబ్ రేట్స్ తీసుకొచ్చారు. సో ఈ రెండు స్లాబ్ రేట్స్ ఏమిటాయంటే మనకి ఐదు ఒకటి, పద్దెనిమిది ఒకటి. గతంలో మనకి ఐదు శాతం ఉన్నటువంటివి, పన్నెండు శాతం ఉన్నటువంటి, పద్దెనిమిది ఉన్నది, ఇరవై ఎనిమిది ఉంది. ఈ విధమైనటువంటి రకరకాల పన్నుల విధానాన్ని స్లాబ్స్ రేట్స్ అన్ని తగ్గించేసి కొన్ని రూరల్ ఏరియాస్ కూడా ఉపయోగపడే విధంగా, ఫార్మర్స్ కు ఉపయోగపడే విధంగా, హెల్త్ సెక్టర్ కి ఉపయోగపడే విధంగా, ఎడ్యుకేషన్ సెక్టర్ కి ఉపయోగపడే విధంగా, వీటి ఇన్సూరెన్స్ సెక్టర్ కి ఉపయోగపడే విధంగా ఇన్ని రకాల బెనిఫిట్స్ ని ప్రజలకు చేరువ చేయాలంటే ఆ తగ్గించినటువంటి పన్నుల రేట్లను ప్రజలకు బదిలీ చేయటం అనేది ఈ జిఎస్టి టూ పాయింట్ ఓలో మనము ప్రధానంగా చూడొచ్చు. అందుకు మనకి ఇప్పుడు ప్రస్తుతము ఈ ఐదు ఆరు స్లాబ్ రేట్స్ నుంచి కేవలం మూడు స్లాబ్ రేట్సే ఉన్నాయి. ఐదు పర్సెంట్ గూడ్స్ అంటే ఆల్మోస్ట్ ఆల్ మన పబ్లిక్ కి సంబంధించినటువంటి తినుబండారాలు, ప్రజల జీవనానికి సంబంధించినటువంటి వస్తువులు మొత్తం కూడా ఐదు శాతంలో పెట్టారు. అలాగే కొన్ని విడి విభాగాలు, కొన్ని ఎలక్ట్రానిక్ గూడ్స్ వీటినన్నింటినీ కూడా ఎయిటీన్ పర్సెంట్ శాతంలో పెట్టారు. ఇక మూడవది సిన్ గూడ్స్ అని పెట్టారు. ఈ సిన్ గూడ్స్ అంటే ఏమిటంటే లగ్జరీ ఐటమ్స్, అలాగే సమాజానికి హార్మ్ చేసేటటువంటి కొన్ని వస్తువులు ఉన్నాయి, అదే టొబాకో. సో అలాగే లగ్జూరియస్ గూడ్స్ కొన్ని ఉన్నాయి. ఈ లగ్జూరియస్ గూడ్స్ లో కార్లు రెండు రకాల విభజన చేశాం. ఒకటి మూడు వందల యాభై సీసీ బిలోనేమో ఎయిటీన్ పర్సెంట్ లో పెట్టారు, మూడు వందల యాభై సీసీ బైక్స్ అబోవ్ ఉన్నటువంటి దాన్ని ఏమో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ లో పెట్టారు. అలాగే కార్లని అలాగే లగ్జూరియస్ ఐటమ్స్ ను కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ లో పెట్టారు. ఈ ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీ పర్సెంట్ లకి తీసుకెళ్లారు. అంటే ఇప్పుడు ఈ సిన్ గూడ్స్ అన్ని నలభై శాతం. ఈ నలభై శాతంలో వచ్చేటటువంటి గూడ్స్ మొత్తం కూడా సమాజానికి అంత ఉపయోగపడేటటువంటి కావు, కామన్ మ్యాన్ కి ఏ విధంగా డైరెక్ట్ గా ఉపయోగపడేవి కావు. అందుకని ఈ మూడు విధానాలు ఇప్పుడు అమలు వస్తుంది. ఈ అమలు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి దీన్ని అమలులోకి తీసుకొస్తున్నారు. ఇది Goods and Services Tax Act.
Sir, మరి మనకు పిఎం గతిశక్తి, అదేవిధంగా జల్ జీవన్ మిషన్, ఆయుష్మాన్ భారత్ వంటి జాతీయ పథకాల అమలులో మన రాష్ట్రం ఏ విధమైన పాత్ర పోషిస్తుంది సార్?
ఈ పిఎం గతిశక్తి యోజన అనేటటువంటిది అక్టోబర్ థర్టీన్త్ రెండు వేల ఇరవై ఒకటిన ప్రారంభం చేశారు. ఇదేమిటంటే మనకి ఎకనామిక్ జోన్స్ భారతదేశం అంతా కూడా స్పెషల్ ఎకనామిక్ జోన్స్ గా డివైడ్ చేయబడింది. వీటిల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ప్లస్ కనెక్టివిటీని అభివృద్ధి పరచడం కోసం ఈ గతిశక్తి దీన్ని ప్రవేశపెట్టారు. దీనివల్ల మన రూరల్ ఏరియాస్ అలాగే గ్రామీణ స్థాయిలో ఉండేటటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ బాగా పెరుగుతాయి. జల్ జీవన్ మిషన్ అనేటటువంటిది రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేసింది కేంద్రం. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో మనకి ఆరు లక్షల అరవై ఐదు వేల విలేజెస్ ఉన్నాయండి. ఈ ఆరు లక్షల అరవై ఐదు వేల విలేజెస్కి సంపూర్ణమైనటువంటి ట్యాప్ వాటర్ ప్రొవైడ్ చేయటం, సంపూర్ణమైన త్రాగునీటిని ప్రొవైడ్ చేయటం. దీనికి ఒక టార్గెట్ పెట్టింది ప్రభుత్వం. రెండు వేల ఇరవై నాలుగు నాటికి జల్ జీవన్ మిషన్ ద్వారా భారతదేశంలో ఉన్నటువంటి ఆరు లక్షల అరవై ఐదు వేల గ్రామాలకు నీటి సరఫరా ఇవ్వడం. కానీ దురదృష్టవశాత్తు ఈ టార్గెట్ ని రీచ్ కాలేకపోయాం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాటికి మనం రెండు లక్షల యాభై ఆరు వేల విలేజెస్ కి మాత్రమే వీటిని మనం సమకూర్చగలిగాం. అందుకని ఈ స్కీమ్ ని రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఎక్స్టెండ్ చేసి ఈ జల్ జీవన్ మిషన్ ద్వారా ఈ త్రాగునీటిని అందిస్తుంది. ఆయుష్మాన్ భారత్ ఆయుష్మాన్ భారత్ ఏమిటంటే మన గ్రామీణ వైద్య విధానానికి, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి పూర్ పీపుల్ కి ఐదు లక్షల లోపు ఉన్నటువంటి ఆదాయం ఉన్నటువంటి వారికి ఉచిత వైద్య విధానాలు అందించడం. ఇప్పుడు మరొక విధానం ఏం చేసిందంటే సెవెంటీ ఇయర్స్ ఏజ్ దాటినటువంటి వారికి అందరికి కూడా సంపూర్ణమైనటువంటి ఏ విధమైనటువంటి ఆర్థిక స్లాబ్ లేకుండా దీన్ని తీసుకొచ్చింది. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఎన్టీఆర్ ఆరోగ్య విధానాన్ని ఈ కేంద్ర ఆయుష్మాన్ భారత్ అనుసంధానం చేసి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇరవై ఐదు లక్షల లోపు ఉన్నటువంటి అన్ని వైద్య ఖర్చులను కూడా ఈ రెండు మిళితంగా మనము తీసుకెళ్లడం ద్వారా ఆ వైద్య రంగంలో అలాగే మన ఆరోగ్య రంగంలో అనేక మార్పులు తీసుకురావడం అనేది చాలా ముదావహంగా పేర్కొనవచ్చు.
సార్, మరి ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణలు గ్రౌండ్ లెవెల్లో అమలు చేస్తున్న సమయంలో ఏ విధమైన సవాళ్లు ఎదురవుతాయి? వాటిని అధిగమించడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఇన్ జనరల్గా ఏ వ్యవస్థలోనైనా ఒక నూతన పాలసీ కానీ నూతన సంస్కరణలు కానీ ప్రవేశపెట్టిన తర్వాత దానికి రెండు ఉంటాయి, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అలాగే మన భారతదేశంలో ఇన్ని సంస్కరణలు ప్రవేశపెట్టినప్పటికీ కొన్ని సవాళ్ళు అనేవి ఎదుర్కొంటాయి. ఈ సవాళ్ళు ఎదుర్కోవడానికి ప్రధాన కారణం ఏమిటంటే దీన్ని మనము ఒకటి అడ్మినిస్ట్రేటివ్ బ్యూరోక్రటిక్ ప్రాబ్లమ్స్గా ఉదాహరణ పేర్కొనవచ్చు. ఎందుకు అడ్మినిస్ట్రేటివ్ బ్యూరోక్రటిక్ డిలేస్ అంటే అనేక రకాలైనటువంటి వ్యవస్థల్ని ఒక క్రమ పద్ధతి ప్రకారము రిఫార్మ్ తీసుకురావాలంటే దానిలో అటు ఉద్యోగం చేసేటటువంటి ఉద్యోగస్తుల్లో కానివ్వండి, విధాన నిర్ణయాలు తీసుకునే వారిలో కానివ్వండి, there is some problem with respect to the resistance to change. మార్పుకి అందరూ ముఖ్యంగా సముఖంగా ఉండరు. సో మార్పు అనగానే ఏదో సమ్ వర్క్ చేయాలి. అందువలన బ్యూరోక్రసీలో ప్రధానమైనటువంటి సమస్య ఉత్పన్నమవుతుంది భారతదేశంలో. ఇంకా రెండవది, మన భారతదేశంలో లిటరసీ రేట్ తక్కువ. ఈ లిటరసీ రేట్ తక్కువ అవడం వలన మనం భారతదేశం ప్రవేశపెట్టిన ఈ సంస్కరణలన్నీ కూడా ప్రజలకు వెళ్ళడంలా ప్రజల అవగాహన అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకు అవగాహన తక్కువగా ఉంటుంది? మనము ఈ గవర్నెన్స్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే పార్టిసిపేషన్, ప్రజల భాగస్వామ్యాన్ని కోరుకుంటున్నాం. మనము ప్రజలు అందరూ కూడా minimum eighty to ninety percent ఈ పరిపాలనలో భాగస్వామి కావాలి అంటే ఇంకా కొంచెము ఎన్లైటెండ్ విధానాన్ని మనం తీసుకెళ్ళాలి. అంటే ఈ పథకాల్ని వారికి అర్థమయ్యే రీతిలో మనము అందించగలగాలి. ఇక మూడవది ఏమిటంటే భారతదేశంలో బడ్జెటరీ కన్స్ట్రైంట్స్. ఈ బడ్జెటరీ కన్స్ట్రైంట్స్ అన్ని కూడా పెద్ద పెద్ద పాలసీస్ మనం ప్రవేశపెట్టినప్పటికీ ఆ ప్రవేశపెట్టబడినటువంటి పాలసీకి అనుగుణంగా బడ్జెట్ అలికేషన్ చాలా తక్కువగా ఉండడం, ఇది ఒక మెయిన్ కన్స్ట్రైంట్. ఇక నాలుగో అంశం ఏమిటంటే మనకి విద్యా విధానంలో మార్పు. ఈ విద్యా విధానము చాలా లిబరల్ ఎడ్యుకేషన్లో మనం ఉన్నాం. భారతదేశంలో గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి చాలా లిబరల్ ఎడ్యుకేషన్లో ఉన్నాం మనం. ఈ లిబరల్ ఎడ్యుకేషన్ నుంచి టెక్నికల్ సైడ్ మనం ఎడ్యుకేషన్ ఎప్పుడైతే ఇంప్రూవ్ చేస్తామో దానికి కావాల్సినటువంటి R and D university level, colleges లెవెల్లో ఈ విద్యా విధానం పట్ల మార్పు తీసుకురావడం, దానికి తగిన విధంగా జీడిపిలో మన విద్యా రంగం మీద కనీసం సిక్స్ టు ఎయిట్ పర్సెంట్ మనం కానీ ఎప్పుడైతే నిధులు కేటాయిస్తామో ఈ విద్యా వ్యవస్థలో వచ్చే మార్పులు కూడా మనం తీసుకురావచ్చు. ఇక అల్టిమేట్ గా అతి ప్రధానమైనటువంటి అంశం ఏమిటంటే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని చర్యలు చేపట్టినప్పటికీ అనుకున్నంత వేగంగా ఈ అభివృద్ధి సాగలేకపోవటం వలన కూడా ఈ పరిపాలనా సంస్కరణలు ఫెయిల్యూర్కి మరొక రీజన్ గా మనం పేర్కొనవచ్చు.
సార్, మరి కార్యక్రమంలో చివరగా ఒక పౌరునిగా సాధారణ ప్రజలకు ప్రభుత్వ సేవలు అందుబాటులోకి రావడంలో ఇంకా ఎలాంటి సంస్కరణలు అవసరమని మీరు భావిస్తూ ఉన్నారు సార్?
చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న ఇది. ఎందుకంటే ప్రభుత్వము ప్రజలు ఇద్దరూ కలిసి భాగస్వామ్య పద్ధతిలో కానీ పనిచేసినట్లయితే మన ప్రగతి అత్యంత వేగవంతంగా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు ఒక సైడే మనం ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. అంటే కాన్సన్ట్రేషన్ అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక చర్యలు చేపట్టినప్పటికీ ప్రజలలో వీటి పట్ల పూర్తి అవగాహన లేకుండా ఉంది. రెండవది, ప్రజలకు మన part four of the constitution directive principle state పాలసీలో పేర్కొనబడినటువంటి అనేక వెల్ఫేర్ మెజర్స్ అండ్ స్కీమ్స్ ని ఎంతవరకు ఏ మేరకు వాటిని అమలు జరపాలి, ఆ అమలు జరిపేటటువంటి ప్రక్రియలో అభివృద్ధిని ఒకవైపు మరొక వైపు వెల్ఫేర్ స్కీమ్స్ ని గాని మనము రెండింటినీ సమ్మేళనంగా తీసుకెళ్లినట్లయితే ఈ పాలనా సంస్కరణల యొక్క ప్రభావము సమాజం మీద పడుతుంది. ఇక మూడవ అంశం ఇందులో మనం పేర్కోవాల్సింది ఏమిటంటే కేవలము ప్రభుత్వమే సంస్కరణలు తీసుకురావడం కాదు, ఈ సమాజంలో ఉండేటటువంటి అన్ని వర్గాల ప్రజలు తమ వంతు ప్రయత్నంగా ప్రభుత్వానికి సహకరించి పాలనలో వచ్చేటటువంటి సమస్యలను, పాలన వలన కలిగినటువంటి ఏదైనా సమస్యలను ప్రభుత్వానికి వెంటనే చేరవేయగలిగేటటువంటి ఒక కమ్యూనికేషన్ వ్యవస్థ మనకు డెవలప్ చేయాలి. అందుకని ఇప్పుడు మనకి ఈ కమ్యూనికేషన్ సిస్టమ్స్ ని మన స్పేస్ ప్రోగ్రామ్ కూడా రాబోయే పది సంవత్సరాల్లో ఈ కమ్యూనికేషన్ శాటిలైట్ సిస్టమ్ ద్వారా ప్రజలను బాగా ప్రభావితం చేసి ప్రజా సమస్యలను ప్రభుత్వానికి తీసుకెళ్లే విధంగా సమాయత్తం చేస్తుంది. అందుకు యాజ్ ఏ ట్యాక్స్ మ్యాన్ గా గత ముప్పై సంవత్సరాలుగా భారతదేశంలో అనేక అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి అలాగే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కూడా అనేక మంది సివిల్ సర్వెంట్స్ ని, గ్రూప్ వన్ ఆఫీసర్స్ ని తయారు చేసినటువంటి అనుభవంతో నేను చెప్పేది ఏమిటంటే main part is called public participation. At all levels public participation అనేది చాలా అవసరం. పబ్లిక్ పార్టిసిపేషన్ ఎక్కడైతే తక్కువగా ఉంటుందో అక్కడ పాలనా సంస్కరణలు ఎన్ని ప్రవేశపెట్టినా ప్రగతి అనేది ఉండదు.
సార్, సేవా పర్వ్లో భాగంగా నిర్వహించిన ఈనాటి మన ప్రత్యేక పరిచయ కార్యక్రమంలో మీరు మన భారతదేశంలో జరిగిన ప్రభావవంతమైన సంస్కరణల ద్వారా మెరుగైన పాలనకు సంబంధించిన పూర్తి సమాచారం మన akashvani శ్రోతలకు మీరు అందించినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు సార్.
Thank you.
ఇంతవరకు సేవా పర్వ్లో భాగంగా Transforming governance through bold reforms, ప్రభావవంతమైన సంస్కరణల ద్వారా మెరుగైన పాలన అన్న అంశంపై ప్రత్యేక ముఖాముఖిని విన్నారు. అతిథి శ్రీ పివిఎస్ రామకృష్ణారెడ్డి గారు, retired assistant commissioner, state taxes. పరిచయకర్త రావుల సాయి గిరీష్. ఈ కార్యక్రమం ప్రాంతీయ వార్తా విభాగం, Akashavani Vijayawada కేంద్ర సమర్పణ.